కాలంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, నేను రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని స్టాప్ చేయించినాను, చంద్రబాబుకి చెప్పి నిలుపుదల చేసినాను అని చెప్పినాడు. ఈ రోజుటి వరకు ఆంధ్రప్రదేశ్ సీఎం కానీ ఆయన సహచరులు కానీ రేవంత్ రెడ్డికి మేము చెప్పలేదు అనే మాట, రేవంత్ రెడ్డి మీద ఒక్క మాట కానీ మాట్లాడటం లేదంటే వాళ్ళు చెప్పింది నిజమని ప్రజలకి, ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి, ప్రతి ప్రజలకి అర్థమవుతుంది. దయచేసి ఇది గమనించవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించిన జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా అబాస్పాలు చేయాలా అని, అది రాయలసీమకే నీళ్లు రావటం లేదు, ఇంకొక దగ్గరికి పోతున్నాయని చెప్తున్నారు. మనది ఆంధ్రప్రదేశ్ కాదా? మన ఆంధ్రప్రదేశ్కి నీరు వద్దా? మన ఆంధ్రప్రదేశ్లోన నెల్లూరుకి పోని ఆంధ్రప్రదేశే బాగుపడుతుంది, రాయలసీమకి రాని ఆంధ్రప్రదేశే బాగుపడుతుంది. పేరు రాయలసీమ ఎత్తిపోతల పథకం అని పెట్టడం తప్ప, ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగు గంగా అని పెట్టి మెడ్రాస్కి నీళ్ళు ఇచ్చినారు. అంటే మెడ్రాస్కి నీళ్ళు ఇస్తే అది మెడ్రాస్ గంగ.